అందరికీ నమస్కారం. ఈ రోజున ట్రోలింగ్స్ కి ఒక హద్దు అదుపు లేకుండా పోతుందండి. ఎంత దారుణం అంటే అసలు ఏ విషయాన్ని రాజకీయ కోణంలో మాట్లాడాలి, వ్యక్తిగతంగా దేని మీద స్పందించాలి, మానవత్వాన్ని ఎలా చాటుకోవాలన్న అవగాహన లేని మనుషులు వచ్చి ట్రోలింగ్స్ చేస్తున్నారు. సిగ్గుచేటుగా ఉంటుంది ఈ ట్రోలింగ్స్ చూస్తుంటే. ఏ మాత్రం కూడా రాజకీయానికి సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి మరీ ట్రోలింగ్స్ చేస్తున్నారు. మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి సతీమణి వాళ్ళ కుమారుడైనటువంటి మార్క్ అగ్ని ప్రమాదం నుంచి సురక్షితంగా బయటపడ్డారు అని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి తలనీలాన్ని సమర్పించుకొని దేవుడు మొక్కు తీర్చుకున్నారు. ఇది పురాణాల నుంచి వస్తున్న మన ఆచారం. ఇది పరాయి దేశస్తురాలైనా అలాంటి ఆచారాలన్నీ పాటిస్తున్నందుకు మనం ఇంకా గర్వంగా ఫీల్ అవ్వాలి. అలాంటిది పోయి దిక్కుమాలిన ట్రోలింగ్స్ అన్ని చేస్తున్నారు. సిగ్గనిపించట్లేదా మీకు? రాజకీయానికి సంబంధం లేని ఆమెని తీసుకొచ్చి రాజకీయ కోణంలో తీసుకొచ్చి ఏం బతుకు బతుకుతున్నారు మీరు? పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడితే తప్ప మీకు బతుకుండట్లేదని సిగ్గుండాలి. ఒక తల్లి ఆవేదనని రాజకీయ కోణంలో ఆలోచించి.